Hello everyone, welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం చాలా ఈజీగా సూపర్ టేస్టీగా తయారయ్యే carrot rice recipe చూడబోతున్నాం. ఇది లంచ్ బాక్స్కి, కిడ్స్కి perfect option. So please don't skip, watch till the end. ముందుగా ఇలాగా సిక్స్ టు సెవెన్ క్యారెట్స్ తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా పీ అన్నీ పీల్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా తరుక్కుంటూ ఉండాలి మొత్తం అన్నీ కూడా. ఒక బౌల్లోకి తీసుకోండి తరిగినంత. చూసారు కదా, ఇలా తరిగిందంతా ఒక బౌల్లోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక బిగ్ సైజ్ ఉల్లిపాయ అండ్ కొంచెం కరివేపాకు తరిగి ఒక చిన్న ప్లేట్లో తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని అది కొంచెం చిటపటలాడినంత వరకు ఉంచిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ, కరివేపాకు కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ అనేవి బాగా వేగిన తర్వాత మనం తరిగించుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది అందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక table spoon salt, one table spoon కారము, కొంచెం గరం మసాలా, ఇంకా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి క్యారెట్ అనేది కొద్దిగా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది కూడా. చాలామంది పిల్లలు క్యారెట్ తినరు, వాళ్ళకి నచ్చదు క్యారెట్ అంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఈ రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదు పెద్దలకు కూడా చాలా బాగుంటుంది అండ్ నచ్చుతుంది కూడాను. సో క్యారెట్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ వండుకొని ఉంచుకున్న అన్నం ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని వచ్చి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా పైనుంచి కింద వరకు మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగ మొత్తం కలవాలండి, ముద్దలా ఉండిపోకుండా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మిక్స్ చేసుకోవడం అంతా అయిన తర్వాత మనకి ఇక్కడ కొరియండర్, కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే రైస్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో నేను ఇక్కడ కొరియండర్ అనేది యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను.
వావ్! చూస్తున్నారు కదా రైస్ ఎంత బాగా వచ్చిందో. ఇది ఈవినింగ్ అనే కాదు, నైట్ అనే కాదు, మార్నింగ్ అనే కాదు, ఎప్పుడైనా చేసుకొని తినేయచ్చు. పిల్లలకి బాగా నచ్చుతుంది అండ్ పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, CarrotRice recipe అయిపోయింది. సో ఇది లంచ్ బాక్స్కి కూడా బాగుంటుంది కిడ్స్కి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.